டெக்னிக் வந்து இதே நீங்கள் ஃபாலோ பண்ணி, it's very very easy.
So I'm going to do the technique with Gayatri where I'm going to hold her hand over here and she's going to do the steps step as I narrate them. Okay, so step number one, she, whichever hand I'm holding, she steps that leg forward, right? Like that. Step number two, she squats down a little bit to make sure her elbow comes below her wrist over here. Step number three, she gets her elbow towards the sky. That makes my grip very weak and her hand free.
So ஒரு கை பிடிச்சா எப்படி எஸ்கேப் ஆகுதுன்னு பார்த்தீங்க. ஒரு வேற ரெண்டு கையில் பிடிச்சிட்டாங்கன்னா அப்போ எப்படி எஸ்கேப் ஆகுங்க? எப்படி எஸ்கேப் ஆகும்?
Okay, so இப்போ ரெண்டு கையில் பிடிக்கணும் இங்கே. First make a fist and then grab your own fist and now காலை முன்னாடி வச்சுட்டு same steps as the previous one. Squat down, up and pull.
So இந்த கையை வந்து நான் ஏன் யூஸ் பண்ணுறேன்னா, இதை என்னால் புல் பண்ண முடியாதுல்ல. ஸோ இந்த கையை வச்சு இப்படி நான் இழுக்கிறேன் பேசிக்லி, அவ்வளோதான். செகண்ட் நம்ம என்ன டெக்னிக் பார்க்க போகிறோம்?
మన నాటుకోడితో ఒక మంచి రుచికరమైన డిష్ ఎలా చేయాలో ఇవాళ చూద్దాం. మన అమ్మమ్మ కాలం నాటి వాళ్ళు వండే రుచిలో వండేలాగా చూద్దాం. నేను ఈ కూరలో ఒక స్పెషల్ అయిన మసాలాని యాడ్ చేయబోతున్నాను. దాంతో ఎంతో రుచికరంగా టేస్టీగా రాబోతుంది. మనందరికీ నచ్చుతుంది, ముఖ్యంగా పిల్లలకి ఇంకా బాగా నచ్చుతుంది. మనం ఇప్పుడు ఎలా
హలో. నేను ఇంట్లో ఉన్నాను. నువ్వెక్కడ ఉన్నావు? ఆ! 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 ఓకే. ఓకే. సరే. సరే. ఆ! సరే.
ఈ కూర చాలా రుచికరంగా ఉంటుంది. ఇది చపాతీలోకి, పరోటాలోకి, దోశలోకి, ఇడియాప్పం, అప్పం, అన్నం అన్నిట్లోకి చాలా బాగా ఉంటుంది. నాటుకోడి కూర ఆరోగ్యానికి చాలా మంచిది. నేను వండింది చూశారు కదా, మీ ఇంట్లో కూడా మీరు ఇలాగే ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్టీగా హెల్తీగా తినండి. ఈ డిష్ని అలాగే ఒక ట్రేలోకి మార్చి టేబుల్ పైన పెట్టి ఎలా గార్నిష్ చేయాలో చూద్దాం. కొత్తిమీర సన్నగా కట్ చేసి ఇలా అందంగా గార్నిష్ చేస్తేనే చాలు. ఇక తర్వాత ఒక స్వీట్ ఎలా చేయాలో నేను మీకు నేర్పిస్తాను. ఫస్ట్ కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు వేయించి పక్కన పెట్టుకోండి. తర్వాత కొద్దిగా సేమియా
నాకు అన్ని విషయాలు తెలుసు. ఇప్పటికే అక్కడ జాయిన్ చెయ్యి. ఇప్పుడు మీకు పనే కదా అవసరం. నాకు తెలిసిన కొంతమంది ఫ్రెండ్స్ అక్కడ పని చేస్తున్నారు. ఆ పని ఏదంటే door to door sales. Beauty product తయారు చేసే ఆ కంపెనీ. పని కావాలి కదా! కొన్ని రోజుల తర్వాత వేరే పని చూసుకోవచ్చు.
నాకు కావాలిరా. ఇక్కడి నుంచి నేను వెళితే చాలు. పెళ్ళైన తర్వాత సొంత ఇంటిలో అమ్మకి కూడా నేను వద్దు. నాకు ఒక పని కావాలి. ఏదైనా కూడా. నాకు సమ్మతమే.
నువ్వు బాధపడకు. అమ్మకి బాధ కాబట్టి చెప్తుంది.
అది కాదురా. నేను ఇక్కడి నుంచి ఖచ్చితంగా మారాలి. నాకు చాలా కష్టంగా ఉంది.
ఏమైనా నువ్వొక ఒంటరి దానివే. ఈ ఇల్లు నీదే కదా!
నాకు తెలుసురా. అమ్మ ఎప్పుడూ అతనితో వెళ్ళమని కంపల్ చేస్తుంది. కావాలంటే అతని కోసం ఇల్లు కూడా అమ్మడానికి రెడీగా ఉంది.
అందుకే నేను చెప్పింది ఇల్లు మారమని. అక్కడ నేను ఉన్నాను కదా! ఆ!
నిన్ను నేను ఇబ్బంది పెడుతున్నాను. అది నిజమే.
<chuckles> పోవే. <laughs>
లేదురా. ఎలాగైనా నేను నీకు భారమే. కారణం నాకు అక్కడ ఎవరో తెలీదు కదా!
ఏ నేను ఉన్నాను. <chuckles> ఆ హాస్టల్‌లో ఉండేవాళ్ళ అంతా నా ఫ్రెండ్సే. అలాగైతే ఒక పని చెయ్యి. నువ్వు ఆ హాస్టల్‌కి వెళ్ళు. అక్కడ అన్ని ఏర్పాట్లు చేసున్నాను. దానికి నేను పేమెంట్ చేసేశాను. లెక్కలు చూసి తర్వాత ఇస్తే చాలు.
ఓకేరా. Thanks.
నీ thanks నాకు వద్దులే. <chuckles> నేను బయలుదేరుతున్నాను. హ్మ్. ఆ! చెప్పు.
ఆ! నేను రేపు మార్నింగ్ బయలుదేరుతున్నాను. నువ్వు అక్కడ ఉంటావా?
అయ్యో! ఆ! నిన్ను నేనక్కడ వదిలిపెడతాను. దాని తర్వాత నాకు కొద్దిగా పని ఉంది. పర్వాలేదు. రేపు నువ్వు ఒంటరిగా ట్రై చెయ్.
నేను ఎలాగో ఒంటరిగా వచ్చేది. నాకు తెలీదు కదా!
పర్వాలేదు. రేపు అక్కడికి నువ్వు వెళ్తున్నావు. జాయిన్ చేస్తున్నావు. అపాయింట్‌మెంట్ లెటర్ తీసుకుంటున్నావు. తిరిగి వస్తున్నావు. అక్కడ నేను అన్నీ మాట్లాడి పెట్టేశాను.
ఆ! కానీ
భయపడొద్దు. ధైర్యంగా పోయేసిరా. ఇప్పుడు నేను పెడుతున్నాను.
హ్మ్. సరే.
ఓకే. Good night.
ఆ! సరే. Good night.
సరే నువ్వు వెళ్ళు. అప్పుడు నాకు కొంచెం పని ఉంది. నువ్వు ఏమీ అనుకోవద్దు. It's an urgent work. అప్పుడు ఆల్ the best. మళ్ళీ చూస్తాను.
Okay. May I come in sir?
రండి. కూర్చోండి.
హ్మ్.
మీరు ఇంతకు ముందు ఎక్కడ పనిచేశారు?
నేను మా ఊర్లో ఒక షాప్‌కి అకౌంటెంట్‌గా పని చేశాను సార్.
మేము ఇక్కడ మార్కెటింగ్ చేసేది బ్యూటీ ప్రొడక్ట్ ఓన్లీ. మీకు తెలుసు కదా?
ఓకే. తెలుసు సార్.
ఒక్కొక్క ఇల్లు ఎక్కి దిగి హౌస్ వైఫ్నే మన పక్క లాక్కొని అదే మీరు చేయాలి.
ఆ!
బ్యూటీ ప్రొడక్ట్ అందరూ యూజ్ చేస్తారు, అందరూ కొనుక్కుంటారు. అర్థమైందా?
ఆ!
మన దగ్గర ప్రొడక్ట్ ఉంది, అందం కావచ్చు, జుట్టు పెరుగుతుంది. <laughs> ఏం చేసినా నెలకి టార్గెట్ ఖచ్చితంగా అచీవ్ చేయాలి.
ఆ! Okay sir.
అదే మన లక్ష్యం.
Okay sir.
దీనికి ఓకే అయితే you are appointed.
Okay sir. Thank you.
సరే సరే, వెళ్ళి రండి.
హా! అమ్మా!
ఆ చెప్పమ్మా.
నాకు పని దొరికింది.
రేపు నుంచి వెళ్తావా?
అవునవును. రేపు పనికి వెళ్తాను.
అతనికి పిలిచి చెప్పావా?
చెప్తాను.
నువ్వు హాస్టల్కి వెళ్తున్నావా?
నేను హాస్టల్‌కి వెళ్ళాలి. మళ్ళా చేస్తాను.
సరేమా.
హా!